ఫిబ్రవరి నెలలో thularasi వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, కుటుంబం సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా మాట్లాడుకుందాము. ఉద్యోగస్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితం ఉంటుంది. ప్రథమార్థంలో ఉద్యోగపరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైన ఫలితం అయితే రాకపోవడం మరియు ఆటంకాలు ఏర్పడటం వలన కొంత మానసికంగా ఒత్తిడి లోనయ్యే అవకాశం కనపడుతుంది. ఈ సమయంలో కొంచెం ఓపిక అయితే ఉండాలి మీరు. మరియు ఒకటి కంటే ఎక్కువ సార్లు ప్రయత్నించడం వలన పనులు పూర్తి చేస్తారు మీరు. అంతేకాకుండా ఈ సమయంలో మీ పై అధికారులతో సరైన అవగాహన కలిగి ఉండటం చాలా ముఖ్యం మీకు. ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా కొంచెం ఒత్తిడి అయితే తగ్గుతుంది. అయితే ఈ సమయంలో మీరు మీకంటే ఎక్కువ ఇతర పనులు పూర్తి చేయాల్సి రావటం మరియు ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి రావటం వలన కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల చివరిలో మటుకు కొంత అనుకూలమైన ఫలితం కనిపిస్తుంది మరియు ఉద్యోగంలో పెరుగుదల ఏర్పడుతుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు పట్టు విడవకుండా ప్రయత్నిస్తే ఉద్యోగం వస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మొదటి అర్ధ భాగం సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే వస్తాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెల మొదటి వారంలో మీకు ఇబ్బంది కలిగిస్తాయి. అంతేకాకుండా మానసికంగా కూడా కొంత ఒత్తిడి ఉంటుంది. ఏ కారణం తెలియకుండానే గుండె దడ పెరగటము లేదా గుండె ఎక్కువ కొట్టుకోవటము, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండటం వలన మీ ఒత్తిడి తగ్గుతుంది మరియు ఆరోగ్య సమస్యల నుండి మీరు రికవరీ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే మిశ్రమ ఫలితాలండి. ప్రథమార్థంలో మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త పడండి. అయితే ఈ సమస్య తాత్కాలికంగానే ఉంటుంది కాబట్టి దీని విషయంలో ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మీ సంతానం గురించి లేదా పెట్టుబడికి సంబంధించిన మీ భాగస్వామితో కొన్ని సమస్యలు అయితే వస్తాయి. నష్టం తగ్గించడానికి ఎక్కువగా మాట్లాడకపోవటం లేదా ఎక్కువగా వాదించకపోవటం చాలా మంచిది మీకు. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం లేదా ఉద్యోగంలో విజయం వస్తుంది లేదా ఇంక్రిమెంట్ లాంటిది వస్తుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకైతే ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ఎక్కువగా పని ఉండటం కానీ తక్కువ వ్యాపారం జరగటం, అలాగే ఆదాయంలో కూడా కొంత తగ్గుదల ఉండటం వలన ఈ సమయంలో కొంత ఆందోళన గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీ వ్యాపార భాగస్వాముల సహకారంతో వ్యాపారంలో అమ్మకాలు మరియు ఆదాయంలో పెరుగుదల అయితే ఉంటుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ నెలలో మీరు కొత్త అవకాశాలు పొందుతారు. ఈ నెల స్వల్పకాలిక లేదా చిన్న పెట్టుబడులకు మంచిది.
మీ బృహస్పతి సంచారం మంచిది కాదు కనుక పెద్ద పెద్ద వెంచర్లలో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు మీకు. అది మీకు అప్పుకు దారి చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల డబ్బుకి మీరు ఎదుర్కొనే డబ్బు సమస్య ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంచర్ల జోలికి మీరు పోకండి. ఇక చదువు విషయానికి వస్తే విద్యార్థులకు ప్రథమార్థంలో సామాన్యంగా ఉంటుంది. సూర్యుని గోచారం అనుకూలంగా లేకపోవటం వలన చదువుపై ఏకాగ్రత ఉండదు వాళ్ళకి, వాయిదా వేస్తే స్వభావం ఎక్కువైపోతుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది చదవటానికి. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు బద్ధకానికి పోకుండా చదువుపై శ్రద్ధ పెట్టడం చాలా మంచిది అనమాట. ఇంకా ద్వితీయార్థంలో అయితే విద్యార్థులకు మంచి సమయం అండి. సూర్యుని గోచారం అనుకూలంగా ఉండటం వలన మీరు తమ పరీక్షల్లో బాగానే రాణిస్తారు. మరీ ఫుల్ అని చెప్పలేం కానీ పాస్ అవుతారు. అందుకని కొంచెం శ్రద్ధ పెట్టి చదివితే చాలా మంచిది వీళ్ళకి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. నచ్చితే మటుకు లైక్ చేయండి.